నంద్యాల జిల్లా నందికొట్కూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి సమస్యలపైన సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకోవడానికి పత్రికా ద్వారా, అదేవిధంగా మీడియా ద్వారా కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. నా పేరు Pikkili Venkateswarlu, C P M L liberation party జిల్లా నాయకులు. ప్రధానంగా ఈరోజు దాదాపు మున్సిపాలిటీ ఏర్పాటైనప్పటి నుంచి మరి ఆ రకంగా చైర్మన్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మనం ప చూస్తూ ఉన్నాం. మొత్తం కూడా మరి ఏదైతే ఈరోజు గతంలో అధికార పార్టీలో ఉన్నటువంటిది చైర్మన్ ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోనే ఉన్నారు. మళ్ళీ ఈరోజు మన మున్సిపాలిటీ పట్టణానికి సంబంధించి ఇరవై ఆరు వార్డులు ఉన్నాయి. ఆ రకంగా మొత్తం కూడా జనాభా దాదాపు అరవై వేలకు కూడా దగ్గర దగ్గర ఉన్నటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. అయితే కొత్తగా నిధులు ఏమాత్రం కూడా మంజూరు చేయలేని పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. నిధుల కొరతతో పాటుగా ఆ రకమైనటువంటి ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకురాకుండా ఎక్కడికక్కడ డ్రైనేజీలు నీళ్లు లేని పరిస్థితి రోజు ఉంది. ఈరోజు ఎర్రటి ఎండ వేసవి కాలంలో కూడా ఈరోజు నీళ్ళు ఆగే పరిస్థితి, మరి ఎక్కడికక్కడ చెత్త తీయని పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇక్కడ వాల్మీకి నగర్ వడ్డేపేటలో ఉన్నటువంటి వాల్మీకి నగర్ స్కూల్ దగ్గర మనం ఉన్నాం. మరి ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి డ్రైనేజీ రేపు చినుకు పడితే మొత్తం కూడా చిత్తయ్యేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ కాలువలో నీళ్లు లేకపోవడం వల్ల ఎక్కడికక్కడ స్టక్ అయ్యి దానిలో మురికి ఏర్పడడం వల్ల కూడా విషజ్వరాలు కానీ రకంగా ప్రభావాలు వచ్చేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దీనికి తోడు విపరీతమైనటువంటి దోమలు ఎండాకాలంలో ఉన్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. అందుకొరకే మేము సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మున్సిపల్ చైర్మన్ గారిని, ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు ఇంటి పనుల పైన ఉన్నటువంటి శ్రద్ధ, కుళాయి పనులటువంటి శ్రద్ధ అధికారులకు ఏమాత్రం కూడా అభివృద్ధి అభివృద్ధి పైన కూడా కనపడడం లేదు. పట్టణంలో ఎక్కడ చూసినా కూడా డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు. వీటితో పాటు పట్టణంలో ఉన్నటువంటి ఆయా కాలనీలో కనీసం టూ వీలర్ పోవడానికి కూడా వీల్లేని పరిస్థితి. రోడ్లు మొత్తం కూడా కుళాయిలకు వేయడానికి మరి కట్ చేశారు. దాంతోపాటు స్పీడ్ బ్రేకర్లు వేశారు. ఆ స్పీడ్ బ్రేకర్ల పైన భార్యాభర్తలు పోతే కింద పడి ప్రమాదాలు జరుగుతూ ఉన్నా కానీ అధికారులు డి గారు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకొరకే మేము మున్సిపల్ కమిషనర్ గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే ఏదైతే ఈ రోజు ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థ కానీ ఆ రకంగా రోడ్ల వ్యవస్థ కూడా అస్తవ్యస్తంగా ఉంది. వీటిని ఆ రకంగా కూడా పూర్తిగా నిర్మూలించాలి, ఆ రకంగా చేయడానికోసం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. త్రాగడానికి మంచినీటికి సంబంధించి ఎక్కడో మల్లె నుంచి నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఆ నీళ్లు సరిగా రాని పరిస్థితి. వారంలో రెండు రోజులు వచ్చేటువంటి నీళ్లు పరిస్థితి కనపడతా ఉంది. మరి ఆ రకంగా ఉప్పు నీటినే ప్రజలు వినియోగిస్తూ ఉన్నారు. వీటికి తోడు పట్టణంలో ఎక్కడ చూసినా కూడా మరి ఈ రకమైనటువంటి ఫిల్టర్ వాటర్లు ఈ రకంగా కూడా ఎక్కడ చూసినా కొత్తగా వెలుస్తూ ఉన్నాయి. మరి ఈరోజు ప్రజలకు ఉచితంగా నీరు అందించేటువంటి ఎన్నికల్లో ప్రభుత్వం ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఫిల్టర్ వాటర్లో బిందె పది రూపాయలు తీసుకుని ఈరోజు కూడా బ్లా ఆ రకంగా బ్లాక్లు అమ్ముతా ఉన్నారు. అయినా అధికారులు డి గారు కానీ కమిషనర్ గారు కానీ నిమ్మక్కు నీరెత్తినట్టు ఆ రకమైనటువంటి పరిస్థితి వలన ఈరోజు ప్రజలు ఆ రకంగా ఆర్థికంగా కూడా గురయ్యేటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. అందుకొరకే ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు అలగనూరు రిజర్వాయర్ నుంచి నూట పది కోట్లతో నందికొట్కూరు త్రాగడానికి నీటికి ఆ రోజు ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. అయితే కట్ట ఆ రకంగా తెగిపోవడం వల్ల నిధులు ఆ రకంగా అయిపోయినాయి. మరి ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈరోజు ఆ నిధులను మళ్ళీ కట్ట కూడా ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందని చెప్పేసి ఎమ్మెల్యే గారు స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఇప్పుడు ఆ రకంగా కూడా అలగనూరు రిజర్వాయర్ నుండి నందికొట్కూరు కూడా ఆ రకమైనటువంటి నిధులు కేటాయించి శాశ్వతంగా మంచినీటిని అందిస్తే పట్టణ ప్రజలకు దాహతి తీరుతుంది తప్ప ఈ వచ్చేటువంటి నీళ్లు ఏమాత్రం కూడా సరిపోక అనేక రకాలుగా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకొరకే మేము సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, నందికొట్కూరు పట్టణం అభివృద్ధి పైన దృష్టి పెట్టండి. రాజకీయాలపైన మీరు ఒకరికొకరు పోటీపడి ఇదో చైర్మన్ పదవి ఉంటుందా పోతుందా అనేటువంటిది కాదు. చైర్మన్ ఉన్న అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ చైర్మన్ అవుతాడు, రేపు మళ్ళీ చైర్మన్ మారిన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి చైర్మన్లు మారితే ఆ రకమైనటువంటిది ప్రభుత్వం మారితేనే ఉపయోగమైన పరిస్థితి మనకు కనపడతా ఉంది. అధికారంలోకి వచ్చి తెలుగుదేశం పార్టీ పది మాసాలైనా అభివృద్ధి ఎక్కడ కనపడడం లేదు. అంటే ప్రజలపైన పన్నులు, చెత్త పన్ను, ఇంటి పన్ను, కుళాయి పన్నులు ఊడగొట్టడానికి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఆ రకంగా కూడా చేస్తూ ఉంది. మరి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, పట్టణాలు అభివృద్ధి కావాలంటే ప్రభుత్వం నిధులు మంజూరు చేయాలి. చైర్మన్ పదవులు మారితే ఈరోజు అభివృద్ధి కాదు. ఎవరున్నా తెలుగుదేశం పార్టీ చైర్మన్ అవుతారు తప్ప ఉన్న చైర్మన్ ఊడగొట్టి కొత్త చైర్మన్ వచ్చినా అభివృద్ధి జరిగే పరిస్థితి ఏం లేదు. రాబోయే కాలంలో మున్సిపాలిటీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఈ మున్సిపాలిటీ ఎన్నికలు కనుక తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేయకపోతే రాబోయే కాలంలో పట్టణ ప్రజలు తెలుగుదేశం పార్టీకి ఆ రకంగా కూడా ఓటు వేయడానికి కూడా సిద్ధంగా లేరు. అందుకొరకే ఈ రకమైనటువంటి అభివృద్ధి పైన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఆ రకమైనటువంటి దృష్టి పెట్టి దీన్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి మేము సిపిఎంఎల్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రకంగా రాబోయే కాలంలో కనుక అభివృద్ధి పైన తెలుగుదేశం పార్టీ అధికారులు కానీ ఆ రకమైనటువంటి ప్రజాప్రతినిధులు కనుక డెవలప్మెంట్ చేయకపోతే ఆ రకమైన రాబోయే కాలంలో ప్రజలను సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, నా పేరు Pikkili Venkateswarlu, C P M L liberation party జిల్లా నాయకులు, నందికొట్కూరు.